మనకు మన శరీరంలో ఎముకలు గట్టిపడాలా, స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ విధంగా మిల్క్ షేక్ చేసి తాగండి. రాగి మిల్క్ షేక్ చాలా మంచిది నరాలకు వాటికంతా కూడా. ఈ విధంగా పాలు పోసుకొని ఈ పాలల్లో పప్పులంతా వేసుకోవాలి. డ్రై డ్రై నట్స్, డేట్స్, బాదం పప్పులు, తర్వాత క్యాష్యూ అన్నీ, బనానా అన్నీ ఇందులో వేసుకునేసి, ఫ్లాక్స్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అన్నీ వేసుకొని మిక్సీకి వేసుకునేసి రాగి మాల్ట్ వచ్చి మనం రాగి పిండి బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ చేసుకొని తర్వాత ఈ చూడండి నట్స్ అంతా ఒకటని కాదు, అన్ని నట్స్ మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఏమి లేకపోతే కూడా ఉత్త మిల్క్, బనానా, రాగి రాగి పిండి చేసుకునేసి రాగి మిల్క్ షేక్ అనమాట ఇది. ఈ విధంగా చేసుకున్నామంటే కొంచెం శక్తిగా ఉంటుంది మనకు బాగా. షుగర్ ఉండే వాళ్ళు కూడా షుగర్ వేసుకోకుండా ఈ విధంగా చియా సీడ్స్ ఇవి ఇవన్నీ వేసేసి మిక్సీకి వేసుకునేసి రోజు ఒక గ్లాస్ తాగినారంటే ఎండకు చల్లగాను ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటాం కదా అవి, సన్ఫ్లవర్ సీడ్స్ కొన్ని అన్నీ వేసేసి బాయిల్ చేసింది రాగి మాల్ట్ రాగి పిండి ఉడకబెట్టినాం కదా, దాన్ని కొంచెం చల్లారనిచ్చి ఇందులో పోసేసి మిక్సీకి వేసేసామంటే బాగుంటుంది. తాగి చూడండి ఎలా ఉంది, బాగుందా లేదా కామెంట్లో పెట్టండి. ఈ విధంగా రోజు ఒక గ్లాస్ తాగినామంటే మన ఎముకలు గట్టి పడతాయి, ఆరోగ్యం కూడా హీట్ కాకుండా చల్లగా బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి అయిపోయిందండి. ఈ విధంగా గ్లాస్లో పోసుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.